ఫ్రెండ్స్, ఇప్పుడు తర్వాత దేశమంతా షాక్, భారత్లో ఘోర విషాదం, 100 మందిని చంపిన డాక్టర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పవిత్రమైన వైద్య వృత్తి చేపట్టి ప్రజల పాలిట మృత్యువులా మారాడో వ్యక్తి. కనిపించిన వారినల్లా చంపుకుంటూ పోతూ డాక్టర్ డెత్గా ప్రసిద్ధి చెందాడు. పోలీసుల చేతికి చిక్కినట్టే చిక్కి పదే పదే తప్పించుకు తిరుగుతున్న ఈ సీరియల్ కిల్లర్ ఈసారి విచిత్రమైన స్థితిలో పట్టుపడ్డాడు. సుమారు 100 మందికి పైనే చంపినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ డెత్ 2 ఏళ్లుగా ఏ జీవినైనా హింసించడం ఘోరమైన పాపమని, దానికి ప్రాయశ్చిత్తమే లేదంటూ నీతి సూక్తులు వల్లిస్తున్నాడు. ఏ కారణం లేకుండానే పరమ కిరాతకంగా మనుషుల్ని హతమార్చే డాక్టర్ డెత్ సడన్ గా ఎందుకు మారిపోయాడు, ఏ స్థితిలో పోలీసులకు పట్టుబడ్డాడు అని చూస్తే, డాక్టర్ డెత్గా పేరుగాంచిన సీరియల్ కిల్లర్ 67 ఏళ్ల దేవేంద్ర శర్మ 2 ఏళ్లుగా పరారీలో ఉన్నాడు. తిహార్ జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న దేవేంద్ర 2023 ఆగస్టులో పెరోల్పై విడుదలయ్యాడు. అప్పటి నుంచి పోలీసులు కన్నుగప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. ఢిల్లీ, జైపూర్, అలీఘర్, ఆగ్రా, ప్రయాగ్రాజ్ ఇలా దాక్కునేందుకు ప్రదేశాలను మారుస్తూనే ఉన్నాడు. ఇటీవల తన ఐడెంటిటీ బయటపడకుండా ఉండేందుకు రాజస్థాన్లోని దౌసాలోని ఒక ఆశ్రమంలో పూజారిగా అవతారమెత్తాడు. ప్రజలకు జీవహింస మహాపాపం అంటూ ఉపదేశాలు ఇస్తూ నమ్మిస్తున్నాడు. అయితే పోలీసులకు సీరియల్ కిల్లర్ ఆచూకీ తెలియడంతో వారు కూడా భక్తులమంటూ ఆశ్రమానికి వెళ్లారు. సినీ ఫక్కీలో దొంగ పూజారిని అరెస్టు చేశారు. దీంతో ఎన్నాళ్ళు అతడు దైవ స్వరూపుడని నమ్మిన భక్తులందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. 7 హత్య కేసుల్లో జీవిత ఖైదు, ఒక కేసులో మరణశిక్ష ఎదుర్కొంటున్న డాక్టర్ డెత్ నిజస్వరూపం తెలిసి భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఏం చేశాడు అని చూస్తే, bachelor of Ayurveda medicine and surgery degree పొందిన దేవేంద్ర శర్మ ఆయుర్వేద వైద్యుడిగా పనిచేసేవాడు. ఇతడిపై 27 హత్య, అలాగే కిడ్నాప్, దోపిడీ కేసులు ఉన్నాయి. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాలో 7 వేర్వేరు కేసుల్లో దేవేంద్రకు జీవిత ఖైదు విధించింది కోర్టు. మరో కేసులో గుర్గావ్ కోర్టు మరణశిక్ష విధించింది. 1994లో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందంలో భారీ ఆర్థిక నష్టాలు రావడంతో శర్మ ఈ నేరాలకు పాల్పడ్డాడని పోలీసులు చెబుతున్నారు. 1998, 2004 మధ్య కిడ్నీ రాకెట్ నిర్వహించడం ద్వారా అపఖ్యాతి పాలయ్యాడు. అయితే అనేక రాష్ట్రాల్లో వైద్యులు, మధ్యవర్తుల సహాయంతో ఈ 125కు పైగా అక్రమ కిడ్నీ మార్పిడికి సహకరించాడు. ఏవైతే మృతదేహాలు ఉంటాయో అంటే అతను ఎలా చేసేవాడు అంటే కనుక 2002, 2004 మధ్య అనేక మంది ట్యాక్సీ డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లను దారుణంగా హత్య చేయడంతో దేవేంద్ర పేరు వెలుగులోకి వచ్చింది. ట్యాక్సీ డ్రైవర్లను చంపి వారి వాహనాలను గ్రే మార్కెట్లో విక్రయించేవాడు. మృతి చెందిన వారి ఆధారాలు బయటకు రాకుండా ఉండేందుకు ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్లో మొసళ్లతో నిండిన హజారా కాలువలో మృతదేహాలను వేసేసేవాడు. వరుస హత్యలు, కిడ్నీ రాకెట్లో కేసులో తొలిసారి 2024లో పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ సీరియల్ కిల్లర్కు డాక్టర్ డెత్ అనే పేరు వచ్చింది. ఇక్కడ ఇయర్ ఏదో తప్పుపడి ఉంటుంది. పెరోల్పై విడుదలైన తర్వాత శర్మ పరారీలో ఉండడంతో ఇదే మొదటిసారి కాదు. 2020లో అతడు 20 రోజులు పెరోల్ తర్వాత తిరిగి రాలేదు. 7 నెలల గాలింపు చర్యల అనంతరం ఢిల్లీలో పోలీసులకు పట్టుబడ్డాడు. మళ్ళీ జూన్ 23న సరితా విహార్లో పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో శర్మకు 2 నెలల పెరోల్ లభించింది. కానీ ఆగస్టు 3, 2023 తర్వాత నుంచి కనిపించకుండా పోయాడు. ఎట్టకేలకు 2 ఏళ్ల తర్వాత రాజస్థాన్ ఆశ్రమంలో పోలీసులకు దొరికిపోయాడు. ఇన్ని కేసులుండి ఇంత దారుణంగా ఉన్న ఆల్రెడీ పెరోల్ తీసుకుని తప్పించుకున్న ఇతనికి మళ్ళీ పెరోల్ ఎలా ఇచ్చారో మరి నాకు అర్థం కావటం లేదు. సో మొత్తానికి ఇలాంటి హంతకుడైతే పట్టుబడ్డాడు.